హాయ్ అండి, welcome to Appu kitchen and vlogs. నేను మీకు ఇప్పుడు చూపించబోయే రెసిపీ వచ్చేసి moong dal kachori అండి. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి ఒకసారి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పుని 2 గంటల పాటు నానబెట్టుకొని ఒకసారి కడిగి మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ తీసేసుకొని మళ్ళీ మంచిగా వాటర్ పోసుకొని ఒక 2 గంటల పాటు బాగా నానబెట్టండి. ఆ తర్వాతకి ఒక 2 కప్పుల మైదా పిండిని తీసుకోండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. గోరువెచ్చని ఆయిల్ ఒక 2-3 టేబుల్ స్పూన్లు పోసేసుకొని బాగా కలుపుకోండి. ఎలా అంటే మనకు ఒక ముద్దలా రావాలండి. ఇలా బాగా కలిపేసుకున్నాక చూడండి, ఇలా ఒక ముద్ద చేసుకున్నాక ఇలా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా కలిసిపోయినట్టు. అందులో కొంచెం వాటర్ పోసేసుకుంటే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకు ఒక కన్సిస్టెన్సీ వరకు వచ్చే వరకు ఒక ముద్దలా ఇలా వచ్చిందంటే సరిపోతుందండి. పక్కన పెట్టేసుకోండి. ఇలా ముందుగా నానబెట్టుకున్న పప్పును చూడండి ఎలా నానిపోయిందో. నానాక దీన్ని ఒక మిక్సీ గ్రైండర్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదిగో సరిపోతుంది ఇలా. తర్వాతకి ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు వేసుకోండి. సోంపు మస్ట్ అండి. సోంపు వేసుకొని ఇలా కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిసిపోయాక ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని మొత్తం ఒకలా కలిసిపోయేలాగా మంచిగా కలిపేసుకోండి. చాలా బాగా చక్కగా కలిసిపోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాతకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఏదైతే ఉందో అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిసిపోయిందంటే ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిసిపోతుంది. కలిసిపోయాక మనం ముందుగా ఏదైతే చేసి పెట్టుకున్నామో, పిండి నానబెట్టుకున్నామో దాన్ని ఒకసారి మళ్ళీ తీసి మంచిగా ప్రెస్ చేసుకొని ఇలా బాగా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక చిన్న ముద్దలా తీసుకొని దాన్ని చిన్నగా మన చేతి మీదనే, ఏమీ రాయకుండా అవసరం లేదండి, ఆయిల్ కూడా అవసరం లేదు మన చేతికి. ఇలా చిన్నగా పూరిలా చిన్న చిన్న చేతితోనే ఇలా నొక్కేసుకోండి, వేళ్ళతో చూపిస్తున్నా కదా, అలా నొక్కేసుకొని తర్వాతకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మూంగ్ దాల్ ఫ్రై అది ఉంది కదండి, దాన్ని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఇలా దాని లోపల పెట్టేసుకోండి స్టఫింగ్కి. ఇలా చూపిస్తున్నాను కదా, అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు పెట్టేసుకొని కొంచెం ఇలా ముద్దలా దగ్గరికి చేసుకుంటూ పిండి దగ్గరికి పెడుతూ ముద్దలా చేసుకోవాలండి. ముద్దలా చేసి ఇట్లా ఫ్రెష్ చేసుకొని మళ్ళీ చిన్నగా రౌండ్ బాల్లా చేసుకొని ఒక ముద్దలా చేసుకొని దాన్ని ఇలా చిన్నగా లైట్గా ప్రెస్ చేయాలండి, బాగా ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే బయటకు వచ్చేస్తుంది మన స్టఫింగ్ అనేది. ఇలా నార్మల్గా ప్రెస్ చేసేసుకొని అన్నీ ఇలానే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా చేసేసుకోవాలండి. చూడండి, నేను అన్నీ చేసేసుకున్నాను, రెడీ చేసుకున్నా. ముందుగా ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలండి. అంతే, ఈవినింగ్ స్నాక్స్ రెడీ అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching. Please.